దేవరాపల్లి మేజర్ పంచాయతీలో ఇంటి పన్నులకు సంబంధించి లక్షలాది రూపాయలు దుర్వినియోగం జరిగినట్లు రుజువైంది. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపి వెనకాతలు ఉన్నటువంటి అసలు దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖైదీ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని, అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా చూసినప్పుడు దేవరాపల్లి మేజర్ పంచాయతీ ఏదైతే ఉందో మేజర్ పంచాయతీలోని ఎప్పటికప్పుడు ఏనాటికానాడు అవినీతి అటువంటిది జరుగుతూనే ఉంది. అవినీతికి అంతులేనటువంటి పరిస్థితి ఈ దేవరాపల్లి పంచాయతీలో కనిపిస్తూ ఉంది. గతంలో విఎస్ బ్రహ్మ అనేటువంటి ఒక పంచాయతీ ఈఓ అనేటువంటి ఉండేవాడు. ఆ రోజు బాత్రూములు కట్టకుండానే కట్టినట్టు చూపిస్తే 6,00,010 కోట్ల రూపాయలు ఆయన తినేస్తే ఆయన్ని ఆ రోజు సస్పెండ్ చేయడం అనేటువంటిది జరిగింది. కానీ దాని వెనకాతలు ఉన్నటువంటి అసలు దోషులు ఆ రోజు తప్పించుకోవడం అనేటువంటిది జరిగింది. రెండోది, ఇంకో పంచాయతీ సెక్రటరీ వచ్చి ఇక్కడ జాయిన్ అయితే మానసికంగా కుంగిపోయి ఆయన ఇబ్బందులు పెడితే ఆ రోజు ఆయన చనిపోవడం అటువంటిది జరిగింది. మూడోది, ఈరోజు బిల్ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో బిల్ కలెక్టర్ ఈరోజు అన్ని డబ్బులు దుర్వినియోగం జరిగిందని అంటే దాదాపు 6 నెలలు అవుతూ ఉంది. 6 నెలలు బట్టి కుంభకోణం బయటపడకుండా ఇప్పుడు వరకు దాసి తాత్సారం చేసి ఈరోజు అధికారులు కుల్లి కుల్లి బయటకు వచ్చినట్టు ఈరోజు కుంభకోణం అటువంటిది ఈరోజు బయటకు వచ్చింది. 14-15 ఆర్థిక సంఘం నిధులు ఏదైతే ఉన్నాయో ఆ నిధులు కూడా ఈరోజు దుర్వినియోగం అయినట్టు మాకు స్పష్టంగా ఈరోజు కనిపిస్తూ ఉంది. మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఆ 14-15 సంఘం ఆర్థిక సంఘం నిధులు కానివ్వండి, అదేవిధంగా ఇంటి పన్నులకు సంబంధించినటువంటి డబ్బులు కానివ్వండి, ఇది 13 లక్షల వరకు డిమాండ్ ఉంది. 13 లక్షల్లో ఇప్పుడు 6 లక్షలు 7 లక్షల వరకు డబ్బులు దుర్వినియోగం అయినట్టు స్పష్టంగా కనపడుతుంది. వసూలు చేసినటువంటి ఇంటి పన్ను డబ్బులు ఏదైతే ఉందో ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ట్రెజరీలో కట్టాలి, లేదా 2 రోజులకు ఒకసారి కట్టాలి, వారానికి ఒకసారి కట్టాలి. అంటే 6 నెలలు బట్టి డబ్బులు కట్టకపోతే దీని వెనకాతలు ఎవరున్నారు, ఆ డబ్బులు ఎవరు తినేశారు, ఆయన మీద తోసారా అనేటువంటిది అనుమానాలు ఈరోజు వస్తూ ఉన్నాయి. అందుకని ఇన్ని లక్షల రూపాయలు దుర్వినియోగం జరిగితే దేవరాపల్లిలో పేరు మోసినటువంటి రాజకీయ నాయకులు ఉన్నటువంటి పంచాయతీ ఇది. దాని కీలకమైనటువంటి బాధ్యులను చూస్తున్నటువంటి పంచాయతీ ఇది. అటువంటి పంచాయతీలో ఎప్పటికప్పుడు దుర్వినియోగం జరుగుతుందని అంటే దీని వెనకాతల పెద్దల హస్తం ఉంది, రాజకీయ నాయకుల హస్తం ఉంది, అధికార పార్టీ హస్తం ఉంది అంటే మనం స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఎట్లే ఈ దుర్వినియోగం పైన సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలా. జరపకపోతే మేము సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారికి తెలియజేసి దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరపాలని కోరుతాం. అప్పటి వరకు ఈ అధికారులు తాత్సారం చేయకుండా ఎంట్లే ప్రజల అనుమానాలు నివృత్తి చేయడం కోసం ఎంట్లే దేవరాపల్లి ప్రజల యొక్క డబ్బు ఏదైతే కష్టపడి దాచుకున్న డబ్బులు, ఇంటి పన్ను కోసం కట్టినటువంటి డబ్బుల్ని ఈరోజు పూర్తిగా దుర్వినియోగం చేయడం సరైంది కాదు. కాబట్టి దీని వెనకాతల రాజకీయ నాయకుల హస్తం ఉంది, పెద్దల హస్తం ఉంది అంటే మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. అందుకని ఏదైతే ఈ ఇంటి పన్నుల్లో దర్యాప్తులోని కుంభకోణం జరిగిందో ఆ కుంభకోణం పైన ఆయన గతంలోనే మునగపాకలో సస్పెండ్ అయిపోయిన వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చారని చెప్తా ఉన్నారు. సస్పెండ్ అయిపోయిన వ్యక్తిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగం చేయించి ఇక్కడ కూడా డబ్బులు తినేసి ఆయన వెళ్ళిపోయాడని అంటే ఎంత ధైర్యం ఉండాలి? ఎటువంటి రాజకీయ నాయకులు జోక్యం లేకుండా, అధికార పార్టీ జోక్యం లేకుండా, ఎవరి హస్తం లేకుండా ఇక్కడ జరగడానికి అవకాశమే లేదు. కాబట్టి ఎంట్లే ఆయన మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలి. దీని వెనకాతలో ఉన్నటువంటి ఎవరైతే రాజకీయ నాయకులు ఉన్నారో వాళ్ళు ఖైదీ చేయాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ సోమవారం నాడు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. అవ్వకపోతే మేము కమిషనర్ గారు ఫిర్యాదు చేసాను, దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలని చెప్పేసి కోరుతాం. గతంలో ఉన్నటువంటి అధికారులకు ఏ గతి అయితే పట్టిందో అదే గతి ఈరోజు పట్టేటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇక్కడ ఉన్నటువంటి ఈఓలు, పంచాయతీ సెక్రటరీలు చాలామంది ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులకు భయపడి వాళ్ళు ఇక్కడ చాలామంది జాయిన్ అవ్వక భయపడినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని అటువంటి పరిస్థితి రాకుండా ఈ పంచాయతీకి మంచి పేరు తీసుకొచ్చే విధంగా పరిపాలన అటువంటిది సాగించాలి. ఆ విధంగా చేయకుండా దేవరాపల్లి పంచాయతీని భ్రష్టు పట్టించి ఈరోజు అవినీతి అక్రమాలకి దుర్వినియోగం చేసినట్టు ఈరోజు చేయడం అటువంటి సరైనది కాదు. ఇది ప్రజల సొమ్ము కాబట్టి ప్రజల సొమ్మును రక్షించవలసినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరపాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తా ఉన్నాం.